ప్రభుత్వ ఆసుపత్రులు నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనంగా మారాయని, పిఠాపురం నియోజకవర్గాన్ని పట్టించుకునే నాదుడే కరువయ్యాడు అని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వంగ గీత విశ్వనాథ్ ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వంగ గీత విశ్వనాథ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో జరుగుతున్న వరుస సంఘటనలపై ఆమె మీడియాకు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో పిఠాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రావుల మాధవరావు, కొత్తం దత్తుడు, ఉలవల భూషణం, ముమ్మడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ మేము అమ్మాయిల్ని ఆ ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడు, ఈ రెండింటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదేనా జరుగుతుంది? ప్రభుత్వాన్ని ఇంకా నిలదీయడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాగడానికి వీల్లేదు. ఒకటి, రెండు, హాస్పిటల్స్ అన్ని కూడా సెట్ కానీ ఏ హెల్త్ ఇన్స్టిట్యూషన్ లో కానీ జగన్ గారు ఎంత మంచి ఆలోచన చేశారండి, విలేజ్ క్లినిక్లు పెట్టి వారు వెన్నంటే ఉంటాం మేము. ఏ ఏదైతే జరిగిందో స్ట్రాంగ్ గా నిలబడతాం, బాధితులకు న్యాయం చేసే వరకు పోరాడతాం. లేకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుంది బాధితుల పక్షాన. పిఠాపురం నియోజకవర్గంలో నిన్న దురదృష్టకరంగా రెండు సంఘటనలు జరిగాయి. ఒకటి, చేబ్రోలు హాస్పిటల్లో డాక్టర్స్ ఎవరు లేక అంబులెన్స్ కోసం మరి ఫోన్ చేస్తే గంటన్నర వరకు రాకపోవటం వల్ల ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. అదేవిధంగా ఎండపల్లి హై స్కూల్లో మరి కులాన్ని ఎత్తుతూ దూషణ చేసినట్లుగా, అది కూడా విద్యాలయంలో స్టూడెంట్స్ టీచర్స్ మధ్య ఈ రకమైన వాతావరణం ఉన్నట్లుగా, ఈ గొడవ కొన్న కొన్ని రోజుల కిందటి నుంచి జరుగుతున్నట్లుగా అది నిన్న వెలుగులోకి రావటం జరిగింది. వీటిని బట్టి చూస్తూ ఉంటే ఫస్ట్ హాస్పిటల్స్ చూసుకుంటే మొన్ననే ఇంచుమించుగా కొన్ని ఒక నెల కూడా అవదేమో పిఠాపురం హాస్పిటల్లో మనం చూస్తే అమ్మాయి డెలివరీ కోసం కూడా వెళ్ళలేదు, టెస్ట్ల కోసం వెళ్తే బలవంతంగా డెలివరీ చేసి తల్లి ప్రాణాలు తీసేసి బిడ్డని ప్రాణాపాయ స్థితిలోకి తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం. నిర్లక్ష్య విధానం వైద్యంలో సరిగా పట్టించుకోకపోవడం, అప్పుడు కూడా అంబులెన్స్ ని పిలిస్తే రా వెంటనే రాకపోవడం, ఆ తల్లి ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. అదేవిధంగా చేబ్రోలో నిన్న యాభై సంవత్సరాల వ్యక్తి మరి హాస్పిటల్కి గుండె నొప్పిగా ఉందని చెప్పి వెళ్తే ఎవ్వరూ లేరు అక్కడ. హాస్పిటల్కి తాళాలు వేసేసి ఉన్నాయి. ఆ హాస్పిటల్ మామూలుగా ఉండే హాస్పిటల్ కాదు, ఇంచుమించుగా ఇరవై వేల జనాభా ఉన్న చేబ్రోలు గ్రామానికి, పదివేల పైన జనాభా ఉన్న దుర్గాడ గ్రామానికి, ఏకే మల్లవరము, అదే విధంగా మరి నాలుగు గ్రామాలకి సంబంధించిన పిహెచ్సిలో కనీసం ఎవ్వరూ లేని పరిస్థితి. నైట్ డ్యూటీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించి వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాలి.
ఇలాంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం అవ్వటం ఈ నియోజకవర్గానికి మంచిది కాదు. అన్నిటిలో కన్నా ప్రసిద్ధి చెందిన పిఠాపురం నియోజకవర్గంలో ఇటువంటి సంఘటనలు చాలా దురదృష్టకరం. ఇలాంటివి జరగడానికి వీల్లేదు. అంతేకాదు, వైద్య శాఖ మంత్రి గారు తక్షణం పిహెచ్సిలన్నింటినీ కూడా పరిశీలించాలి. తక్షణం విజిట్ చేయాలి పిఠాపురం హాస్పిటల్ని, చేబ్రోలు హాస్పిటల్ కూడా. మీ ప్రాణాలు, ప్రజల ప్రాణాలు చాలా తేలిగ్గా అనిపిస్తున్నాయా? కంటి దురుపు చర్య కింద ఆ సంబంధిత వ్యక్తుల్ని మీరు సస్పెండ్ చేస్తా, ఇవాళ కాకపోతే నెల కాకపోతే పదిహేను రోజులు కాకపోతే రెండు నెలలు కాకపోతే సస్పెన్షన్ రివోక్ అవుతుంది. ప్రాణం తిరిగి వస్తుందా? చనిపోయిన ఆ తల్లి ఆ బిడ్డకి, బిడ్డ ప్రాణ ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఆ బిడ్డకి తల్లిని ఇవ్వగలరా? ఆ కుటుంబానికి నిన్న చేబ్రోల్లో చనిపోయిన ఆ వ్యక్తికి మీరు ప్రాణం ఇవ్వగలరా? ఏదో ఏదో దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయండి అన్నట్టుగా ఎవరో ఎక్కడో ఏదో సంఘటన జరిగితే దానికి సంబంధించిన వాళ్ళు సస్పెండ్ చేసేయండి లేకపోతే ట్రాన్స్ఫర్ చేసేయండి అంటే కాదు. ఏది ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ, ఎవరి మీద ఎవరికి కంట్రోల్ ఉంది, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎందుకు ఈ విధంగా చర్యలు జరుగుతున్నాయి, వీటినన్నింటినీ ఎందుకు పట్టించుకోరు? ఇది సమాజానికి మంచిది కాదు, నియోజకవర్గానికి మంచిది కాదు, రాజకీయంగా మంచిది కాదు. ఇందులో చదువుకునే మేము ఎవరైతే సమాజంలో ఉన్నారో అందరూ సోదరభావంతో కలిసిపోయే పరిస్థితులు ఉన్నాయి మనకి. ఎక్కడ ఎప్పుడు అలాంటివి లేవు మనకి. ఎక్కడెక్కడో చెదురుమదురు సంఘటనలు వచ్చినా దాన్ని సమర్థించి సర్ది పెట్టే విధానమే మన దగ్గర ఉంది తప్ప దాన్ని దాన్ని ఇంకో రకంగా చూసే విధానం లేదు. అలాంటిది ఎన్ని సంఘటనలు ఇప్పటికి. మిట్ట మధ్యాహ్నం ఒంటి గంటకి మానభంగం జరుగుతుందా మైనర్ బాలిక మీద? మల్లంలో కుల బహిష్కరణ అంటారా? పిఠాపురం టౌన్ లో కాకినాడకు కోటపేట దూరంలో ఉన్న పిహెచ్సి, రేపు వంద పడకలు బా కాబోతున్న ఈ ఈ సిహెచ్సి, ఇందులో ఒక తల్లి బా బా బాలింతరాలు ప్రాణాలు కోల్పోతుందా? హైవే మీద హైవేలో ఉన్న చేబ్రోల్లో హైయెస్ట్ జనాభాకి సంబంధించిన పిహెచ్సిలో డాక్టర్ లేక తాళాలు వేస్తుంటే ఒక వ్యక్తి ప్రాణాలు, హాస్పిటల్ ఆ ఫోటోలు చూడండి, హాస్పిటల్ గుమ్మంలో చనిపోయాడు అతను. ఫోన్ చేస్తే అంబులెన్స్ గంటన్నరకు రాదా? ఎందుకు రాలేదు గంటన్నర వరకు అంబులెన్స్ రాకపోవడానికి కారణం ఏంటి? మీరు డబ్బులు సరిగా ఇవ్వట్లేదా? జీతాలు సరిగా ఇవ్వట్లేదా? అంబులెన్స్ మెయింటెనెన్స్కి ఇవ్వట్లేదా? ఇవేమి పర్యవేక్షణ చేయరా? ఇవేమి పట్టించుకోరా?
పరిస్థితుల్లోనూ డిప్యూటీ సీఎం గారు కూడా స్పందించి వెంటనే ఆల్ పిహెచ్సిస్, పిఠాపురంలో ఉన్న అన్ని హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ మీద రివ్యూ చేయాలి. హెల్త్ మినిస్టర్ గారు వచ్చి ప్రత్యేకంగా చేయాలి. అలా అయితేనే మీరు ప్రజల ప్రజల ప్రాణాల పట్ల విలువ ఉన్నట్టు. నిర్దాక్షిణ్యంగా ఏ కారణం లేకుండా చనిపోయాడు అతను. ఎంత ఆశతో, ఎంత ద- ఎంత నమ్మకంతో హాస్పిటల్కి వచ్చాడు అతను. వచ్చి హాస్పిటల్ గుమ్మంలోనే పడి చనిపోయాడు. నిజంగా అంబులెన్స్ ఒకవేళ.